సో కేసీఆర్ని బద్నాంకు కుట్ర చేస్తున్నారని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు. కాంగ్రెస్ బీజేపీకి ఇదొక్కటే ఎజెండా, kaleshwaram ప్రాజెక్టుకు ఓ వ్యక్తి నిర్ణయం కాదు. అంతే కదా, kaleshwaram project ఒక వ్యక్తి నిర్ణయం కాదు. kaleshwaram దగ్గర ప్రాజెక్టు కట్టాలని చెప్పి ఎప్పటి నుంచో ఉన్నది, ప్రతిపాదన ఉన్నది, దానికి కావాల్సినట్టు అన్నీ ముందు నుంచే ఉంది. తెలంగాణలో గోదావరి నది అన్ని కిలోమీటర్లు ప్రవహిస్తున్నా కూడా ఒక చుక్క నీరు కూడా తెలంగాణ ఉపయోగించుకోకుండా సముద్రంలోకే మొత్తం నీళ్లు పోతున్నప్పుడు ఎక్కడ కళ్ళు మూసుకొని పడుకున్నారు మరి? ఎక్కడ అన్నారు? మంత్రివర్గం సమిష్టిగా నిర్ణయించింది. ఇదే ప్రాజెక్టు వేరే దేశాల్లో నిర్మిస్తే ఆ దేశ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయేది. మన దౌర్భాగ్యం అంతే కదా. తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదు. రాష్ట్రంలో విధ్వంసకర పాలన సాగుతోంది. మోడీ దృష్టిలో పడేందుకు రేవంత్ ప్రయత్నాలు అని కేటీఆర్ అన్నారు. ఇది బీజేపీ అండ్ కాంగ్రెస్ కలిసి చేస్తున్న ఎజెండా అని కేటీఆర్ గారు అంటున్నారు. మరి kaleshwaram project విషయంలో బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఒకటే ఎజెండాతో కలిసి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ని బదనాం చేయాలన్న కుట్రతో పనిచేస్తున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. kaleshwaram project నిర్మాణం ఒక్కరి నిర్ణయం కాదని అప్పటి మంత్రివర్గం సమిష్టిగా నిర్ణయం తీసుకుందని కేటీఆర్ స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని కూడా గతంలో మంత్రులుగా పనిచేసిన ఈటల రాజేందర్తో పాటు హరీష్ రావు స్పష్టం చేశారన్నారు. kaleshwaram project నిర్మాణం ప్రభుత్వ విధానపర నిర్ణయం అని పేర్కొన్నారు. సో చూసారు కదా, ఇది ఒక్కల నిర్ణయం అయితే కాదు. అది ఎట్లయితుంది, ఒక్కల నిర్ణయం ఎట్లయితుంది? కేసీఆర్ని మాత్రం బదనాం చేసే కుట్ర అని చెప్పేసి కేటీఆర్ గారు అనడములో తప్పేమున్నది? అయితే కేసీఆర్ను బదనాం చేసేందుకే కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై కల్పతరువు లాంటి kaleshwaramపై దుష్ప్రచారం చేస్తున్నాయని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజమెత్తారు. వ్యక్తిగత నిర్ణయంతో ప్రాజెక్టును నిర్మించారని, కుసంస్కారంతో వ్యవహరిస్తూ కుత్సిత రాజకీయాలకు తెరలేపాయని నిప్పులు చెరిగారు. kaleshwaramపై బీజేపీ కాంగ్రెస్ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని సోమవారం ఓ ప్రకటనలో తిప్పికొట్టారు. రెండు పార్టీలు ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు నమ్మబోరని, ప్రాజెక్టు ప్రయోజనాలు తెలంగాణ ప్రజానీకానికి తెలుసని స్పష్టం చేశారు. ఈరోజు తెలంగాణకు నీళ్లు వచ్చి పంట పండుతున్నది అంటే kaleshwaram project నుంచి నీళ్ళు వచ్చిన దానివల్లే కదా. ఈరోజు కోదాడ దాకా, సూర్యాపేట, నల్గొండ దాకా కూడా నీళ్లు లేని ప్రాంతంలో కూడా నీళ్ళని తెప్పించారు కదా. అయితే kaleshwaram project నిర్మాణం కేవలం ఒక వ్యక్తి నిర్ణయం కాదని, అప్పటి తెలంగాణ మంత్రివర్గం సమిష్టిగా తీసుకున్న నిర్ణయం అని, ఇదే విషయాన్ని అప్పటి మంత్రివర్గంలో ఉన్న ఈటల రాజేందర్, హరీష్ రావు స్పష్టం చేశారని కేటీఆర్ ఉదహరించారు. ఇది విధానపరమైన నిర్ణయం అండ్ ఆచరణలో పెట్టాల్సిన బాధ్యత యంత్రాంగంపై ఉంటుంది అని చెప్పారు. కరెక్టే కదా. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ని అంతకుముందున్న ప్రభుత్వము తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఇంకా అభివృద్ధి చేసే దిశగా వెళ్ళాలి, కానీ బదనం చేసి దాన్ని అక్కడితో ఆపేసి మీరు చెయ్యరు అంటే అమ్మ పెట్టదు పెట్టనీయదు అన్నట్టు మీరు చెయ్యరు, వాళ్ళని చేయనీయరు, వాళ్ళు చేసిన దాన్ని కూడా కనీసం మిమ్మల్ని ఏం పొగడమనట్లేదు, జస్ట్ దాన్ని కంటిన్యూ చేయండి, దాని యొక్క ఫలాలను జనాలకు అందించండి అంతే. వాళ్ళు చేసి వెళ్ళారు కదా ఎట్లాగూ.
కానీ దాని మీద బురదలు ఎందుకు చల్లడం అసలు? ఇక ఆయన అన్నది కూడా ఇదే, విధానపరమైన నిర్ణయము ఆచరణలో పెట్టాల్సిన బాధ్యత యంత్రాంగంపై ఉంటుంది. పథకం నిర్మాణం విషయంలో దాచిపెట్టాల్సింది ఏమీ లేదని, ఎలాంటి అవకతవకలు జరగలేదని స్పష్టం చేశారు. అయితే 45 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే kaleshwaram లాంటి బృహత్తర ప్రాజెక్టు ఇతర దేశాల్లో నిర్మించి ఉంటే కట్టిన నాయకుడి పేరు అజరామరంగా చరిత్రలో నిలిచిపోయేదని, ఎన్నో పురస్కారాలు దక్కేవని కేటీఆర్ పేర్కొన్నారు. కానీ మన దేశంలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే రికార్డు సమయంలో కట్టినందుకు నిందారోపణలు చేస్తున్నారు. ఇంకా వాళ్ళు తీసుకున్న టైంకి, వాళ్ళు ఈ టైంలో కడతామన్న దానికి, వాళ్ళు చేసిన ఆ పనికి నిందలు మోపుతున్నారు. ఈ ప్రాజెక్టును రాజకీయ క్రీడలో పావుగా మార్చుకోవడం దురదృష్టకరమని వాపోయారు. భాక్రానంగల్, నాగార్జున సాగర్, నర్మదా, శ్రీరామ్ సాగర్ తదితర ప్రాజెక్టులు నిర్మించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వాలకు దశాబ్దాలు పట్టింది. కానీ ఇంతటి గొప్ప పథకాన్ని 4 ఏండ్లలో పూర్తి చేసిన ఘనత కేసీఆర్కే దక్కింది అని గుర్తు చేశారు. ఇది గిట్టని కాంగ్రెస్, బీజేపీ దున్నపోతు ఈనిందంటే దుడ్డను కట్టేయమన్న చందంగా కూడబలుక్కొని కుట్రలుగా దిగాయని ధ్వజమెత్తారు. అందుకే కేసీఆర్ హరీష్ రావుకు నోటీసులు ఇచ్చి వేధింపులకు దిగుతున్నాయని విమర్శించారు. ఏదేమైనా హరీష్ రావు అన్ని ఆధారాలతో జస్టిస్ ఘోష్ కమిషన్ ఎదుట kaleshwaram project ప్రాధాన్యతను వివరించారని, అక్రమాలు జరగలేదని ఏకరువు పెట్టారని, ఇక కేసీఆర్ చెప్పాల్సింది ఏమీ లేదని స్పష్టం చేశారు. విధ్వంసపూరిత విధానాలతో రాష్ట్రాన్ని సీఎం రేవంత్ సర్వనాశనం చేస్తున్నారని కేటీఆర్ మండిపడ్డారు. ఎన్నికల ముందు 420 హామీలతో మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన ఆయన ఇప్పుడు మొండిచేయి చూపుతున్నారని విమర్శించారు. కాంగ్రెస్ సర్కారు తాటాకు చప్పుళ్లకు బీఆర్ఎస్ భయపడబోదని తేల్చి చెప్పారు. రేవంత్ తన పదవిని కాపాడుకునేందుకు మీడియా మేనేజ్మెంట్ చేసి ప్రధాని దృష్టిలో పడేందుకు ప్రయత్నిస్తున్నారని చెప్పి దుయ్యబట్టారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారని, ఈ రెండు పార్టీలకు తగిన సమయంలో బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. సో kaleshwaram విషయంలో మాత్రం మరి కమిషన్ ముందు ఇక చెప్పారు కదా హరీష్ రావు గారు, ప్రాజెక్టు వల్ల కలిగే లాభాలను అరటిపండు వలిచినట్టు హరీష్ రావు విపులంగా వివరించారు. ఇంకా వివరించినాక దాని మీద తెరబడినట్టే అని అనుకోవచ్చు. kaleshwaram గురించి మాత్రం మరి ఒక్కొక్కటిగా క్లీన్ చిట్ అయితే వచ్చేస్తుంది. అండ్ కుల్లం కుల్లగా నిన్న జరిగినటువంటి కమిషన్ ముందు జరిగిన 40 నిమిషాల పాటు జరిగిన విచారణలో 20 ప్రశ్నలకు సమాధానాలు ఆయన చెప్పారు.